కూడా ఈ రోజు నుంచి డయేరియా వాటికి కూడా జూలై 1 నుంచి. ఎందుకు డయేరియా అంటే అతిసారం, ఏడ నీళ్లు కలిస్తుందా కానీ వర్షాకాలం కాబట్టి ఆ జబ్బు కూడా ఆ డయేరియా నివారణ కోసం ఈరోజు స్టార్ట్ చేశాం. అది కూడా దేశవ్యాప్త కార్యక్రమం. ఇవన్నీ మీరు కొంత టీవీలు చూడండి, సీరియల్ చూసేటప్పుడు చూడండి, వార్తలు చూసేటప్పుడు చూడండి. అప్పుడు ఈ సచివాలయం కాడికి వచ్చే పత్రిక కూడా దొరుకుతుంది, ఇక్కడ చూడొచ్చు. మీకు కూడా అవగాహన పెరగాల, మీ పిల్లల చదువు కూడా పెరగాల. గవర్నమెంట్ గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ చదువు కూడా ప్రాధాన్యత ఇచ్చింది. కేంద్రము అత్యధిక డబ్బు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు పెట్టుకొని కంపు లేపినాడు. అది కూడా పేరు తీసేసి మళ్ళీ కొత్త పేరు. చాలా దుర్వినియోగం జరిగింది డబ్బంతా. అది కాకుండా గవర్నమెంట్ ఆసుపత్రి గతం పరిగెత్తనేది, మళ్ళీ గవర్నమెంట్ ఆసుపత్రి పరిగెత్తాల. కాన్పులు లేకుండా గబ్బు పెట్టించారు ఆ రోజు. ఈరోజు కాన్పులు కూడా మళ్ళీ కావాలా. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మెడికల్ క్యాంపులు కూడా పెట్టాలని నిర్ణయించిన. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 25 రోజులు ఈ రోజుకు ఇవన్నీ పూర్తి స్థాయిలో కరెంటు కూడా చాలా వరకు ఇబ్బంది ఉంది. నేను స్టడీ చేసిన ఆ కరెంటు సమస్య కూడా పోవాలి. అది నిజమైన రాజకీయం. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు కేంద్ర ప్రభుత్వం పెట్టింది. 5 లక్షల వైద్యం ఒక్కొక్కరికి. ఇంట్లో 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా, 7 మంది ఉన్నా ఒక్కొక్కరికి 5 లక్షల వైద్యం. అది ఆయుష్మాన్ కార్డు. అది కేంద్రం వేరు, ఈ రాష్ట్రం ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వేరు. అతిసార వ్యాధి ఇంగ్లీష్లో డయోరియా. దానికి వర్షాకాలం కాబట్టి జాగ్రత్తగా మీ పిల్లల్ని పెట్టుకోండి. దీనికి వ్యాక్సిన్ అంటే టీకా వేసుకోండి, చేతులు సబ్బుతో కడగండి, శుభ్రంగా కనీసం మీ ఇంటి ముందర నీట్గా పెట్టుకోండి. ఏదైనా డౌట్ వచ్చి ఇలా అధికారులకు చెప్తే అటెండ్ అయ్యి దానికి తగ్గట్టుగా ఆసుపత్రిలో చేరుస్తారు. ఇది దేశవ్యాప్త కార్యక్రమం. ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో ఒకవైపు, సత్యకుమార్ యాదవ్ మంత్రి ఫోటో ఒకవైపు. ఇది రాష్ట్రము కేంద్రము సంయుక్తము. మీరు ఆలోచన చేసి ఇది కూడా అతిసార వ్యాధి నియంత్రణ కంట్రోల్ చేయాలి. అందరి చేతిలో ఉంది ఇది. ఇది ప్రభుత్వం ఎంత చేసినా మేము టాయిలెట్లు ఉంటుంది, నీళ్లు వేరు, దాంట్లో సరిగా చేతులు కడుక్కోరు. మీరు తల్లిదండ్రులు ముఖ్యంగా శుభ్రంగా మీరు ఉంటూ పిల్లల్ని కూడా శుభ్రంగా పెట్టండి. దానివల్లే నివారణ. ఒకవేళ జబ్బు వచ్చినా చికిత్స ఉంది, భయపడాల్సిన పని లేదు. కరోనా కూడా భయపడాల్సిన పని లేదు. ఆ గవర్నమెంట్ ఆసుపత్రి కూడా ఇంత ముందు కంటే ఇప్పుడు ఇంకా స్పీడ్గా పెంచుతాం.